గోడలపై బొమ్మలు, సైన్ బోర్డులు వ్రాస్తూ దినసరి వేతనానికి పనిచేసి ఆ సొమ్ముతో కొంత భాగాన్ని అభిమాని హీరో కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని పేదలకు అన్నదానం చేస్తున్న ఆర్టిస్ట్ కంచుమర్తి లోకేష్ అభినందనీయుడు అని సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ పేర్కొన్నారు.
కాకినాడ రేచర్లపేటలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను పవన్ కళ్యాణ్ అభిమానులు ఘనంగా నిర్వహించారు. పవన్ కళ్యాణ్ చిత్రం వద్ద పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా ఆర్టిస్ట్ కంచుమర్తి లోకేష్ ఆధ్వర్యంలో పేదలకు భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి కంచుమర్తి లోకేష్ అధ్యక్షత వహించగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న తలాటం హరీష్ కు లోకేష్ మిత్ర బృందం పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తలాటం హరీష్ అన్నదానాన్ని ప్రారంభించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన అన్నార్తులు ఐదు వందల మందికి బిర్యానీ, చికెన్ కర్రీతో భోజనం అందించారు. ఈ సందర్భంగా తలాటం హరీష్ మాట్లాడుతూ రెక్కాడితే గాని డొక్కాడని సామాన్య ఆర్టిస్ట్ లోకేష్ తన అభిమాన హీరో జన్మదినానికి భారీ ఎత్తున అన్నదానం చేయడం అభినందనీయమని అన్నారు. లోకేష్ మాట్లాడుతూ తాను చేస్తున్న అన్నదాన కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కంచుమర్తి దిలీప్ కుమార్, అప్పికొండ కామేశ్వరరావు, పి జార్జ్బాబు, అంబటి చిన్న, కూటమి సభ్యులు త్రినాథ్, ప్రభాకర్, రేచర్లపేట పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పాల్గొన్నారు.
అభిమానులు పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా అదృష్టం. ఈ ఇలాంటి అభిమానుల వల్ల ఆయన ఇంత మంచి స్థితిలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు మా ఉదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. లోకేష్ లాంటి పార్టీలో కూడా మంచి యాక్టివ్గా ఉండి జనసేన పార్టీలో కూడా ఫ్యూచర్లో కూడా మంచి నాయకుడు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళందరికీ ఇంత కష్టంతో ఇతను రెగ్యులర్గా చేస్తేనే వస్తుంది అమౌంట్ అయినా, కానీ ఇంతమందికి అన్నదానం పెడుతున్నాడంటే నా మనస్ఫూర్తిగా అభినందనలు చెప్తాను. తమ్ముడు ఎప్పుడు బాగుండాలి.
లో పన్నెండు వేల మందికి చీరలు పంచిపెట్టి కుంకుమలు భరణులు అన్ని చేసిన అంత మహానుభావుడు మన ఆంధ్రప్రదేశ్లో ఇంకెక్కడ ఉండడు. ఆయన సీఎం కాదు, డిప్యూటీ సీఎం కాదు, సీఎం కాదు, పీఎం అయ్యేంత మంచి వ్యక్తి, అంత కెపాసిటీ ఉన్న వ్యక్తి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే నా నమ్మకం. నాలాంటి వీరాభిమానులు ఆయన కోసం రూపాయి లేకపోయినా ఆయన కోసం కష్టపడి సంపాదించి దారపోసి రక్తాన్నైనా పంచిపెట్టైనా సరే ఆయన బర్త్డేలు ఆయన బర్త్డే చేస్తూనే ఉంటాం. మా మా ఆయుష్ కూడా పోసుకుని ఆయన ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని పవన్ కళ్యాణ్ గారిని కోరు.